అధ్యాయము అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడయుండను అన్ని విషయములలోనూ యహోవా అబ్రహామును ఆశీర్వదించను అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి దాసునితో నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కణానీయుల కుమార్తెలలో ఒకదానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశం నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైనా తోడని నీ చేత ప్రమాణము చేయించదనను నన్ను ఆ దాసుడు ఈ దేశమునకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడిన ఎడల నీవు బయలుదేరు వచ్చినా ఆ దేశమునకు నేను నీ కుమార్ని తీసుకుని పోవలెనా అని అడుగుగా అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకుని పోకూడదు సుమి నా తండ్రి ఇంటి నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమునకు ఈ దేశము నిచ్చదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడు యహోవా తన దూతను నీకు ముందుగా పంపును అక్కడి నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చదువు అయితే నీ వెంట వచ్చటకు ఆ స్త్రీ ఇష్టపడిన ఎడల ఈ ప్రమాణము నుండి విడుదల పొందేదువు కానీ నీవు నా కుమారుని అక్కడికి తీసుకుని పోకూడదని అతనితో చెప్పెను ఆ దాసుడు తన యజమానుడగు అబ్రహాము తొడ క్రింద తన చెయ్యి పెట్టి ఈ సంగతి విషయమై ప్రమాణం చేశాను అతడు తన యజమానుని ఒంటెలలో పది ఒంటెలను తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములగు వస్తువులను తీసుకుని పోయాను అతడు లేచి అరమ్మన హరాయిములోనున్న నాహోరు పట్టణము చేరి సాయంకాల స్త్రీలు నీళ్లు చేదుకొనవచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి వద్ద తన ఒంటెలను మోకరింపచేసి ఇట్లనెను నా యజమానుడకు అబ్రహాము దేవుడు పైన యహోవా నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడకు అబ్రాహము మీద అనుగ్రహము చూపుము చిత్తగించుము నేను ఈ నీళ్ల ఓట నిలుచుచున్నాను ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి ఈ కడవను వంచుమని నేను చెప్పగా నీవు త్రాగుమో నీ ఒంటెలకునూ నీళ్లు పెట్టేదనని ఏ చిన్నది చెప్పినో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునుగాక అందువలన నీవు నా యజమానుని మీద అనుగ్రహము చూపితువని తెలుసుకొందున నేను మాట్లాడుట చాలింపక ముందే అబ్రహము సహోదరుడైన నాహా నా హోరు భార్యయగు మిల్కా కుమారుడైన బెతు ఎలుగు పుట్టిన రిబ్కా కడవ భుజం మీద పెట్టుకుని వచ్చాను ఆ చిన్నది మిక్కిలి చక్కనిది ఆమె కన్యక ఏ పురుషుడినూ ఆమెను కూడలేదు ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకుని ఎక్కి రాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొన్నట్టుకు పరిగెత్తి నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగను అందుకే అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకుని అతనికి దాహమిచ్చను మరియు ఆమె అతనికి దాహమిచ్చిన తరువాత నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు అని చెప్పి త్వరగా గాడిలో తన కడవ కుమ్మరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరిగెత్తుకునిపోయి అతని ఒంటెలన్నిటికీ నీళ్లు చేదిపోసాను ఆ మనుషుడు ఆమెను తేరిచూచి తన ప్రయాణమును ఎహోవా సఫలము చేసానో లేదో వలనని ఊరుకున్నాను ఒంటెలు త్రాగుటి అయిన తర్వాత ఆ మనుషుడు అరతులము ఎత్తుగల బంగారుపు ముని ఆమె చేతులకు పది తులములు ఎత్తుగల రెండు కడియములను తీసి నీవు ఎవరి కుమార్తెవు దయచేసి నాతో చెప్పుము నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగాను అందుకనే నేను నా మిల్కా కనిన కుమారుడుగు బెతుయెలు కుమార్తెనను మరియు ఆమె మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి చేయుటకు స్థలమును ఉన్నవనగా ఆ మనుషుడు తన తల వంచి యహోవా కుముకి అబ్రహామను నా యజమానుని దేవుడైన యహోవా స్థుతింపబడునుగాక ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు నేను త్రోవలో ఉండగానే యహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించనను అంతటా చిన్నది పరిగెత్తుకుని ఈ మాటలు తన తల్లి ఇంటివారు తెలిపెను రిబ్కాకు లాబానను ఒక సహోదరుడుండెను అప్పుడు లాబాను ఆ బావి దగ్గర వెలుపటి ఆ మనిషిని ఎద్దుకు పరిగెత్తుకుని పోయాను అతడు ఆ ముక్కి కమ్మిని తన సహోదరి చేతులనున్న ఆ కడియములను చూచి ఆ మనుషుడు ఇలాగు నాతో మాట్లాడేనని తన సహోదరి అయిన రిబ్కా చెప్పిన మాటలు విని ఆ మనిషిని ఎద్దుకు వచ్చెను అతడు ఆ బావి యొద్ద ఒంటిల దగ్గర నిలిచియుండగా లాభాను ఎహో వలన ఆశీర్వదింపబడిన లోపలికి రమ్ము నీవు బయట నిలువునేలా ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధము చేయించి తిననెను ఆ మనుషుడు ఇంటికి వచ్చినప్పుడు లాభాను ఒంటెల గంతలు విప్పి ఒంటెలకు గడ్డియు మేతయు కాళ్ళు కడుగుకున్నట్టుకు అతనికిని అతనితో కూడా నున్న వారికి నీళ్లు ఇచ్చి అతనికి భోజనం పెట్టించను కానీ అతడు నేను వచ్చిన పని చెప్పక మునుపు భోజనము చేయననగా లాభాను చెప్పుమనెను అంతటా అతడిట్లనెను నేను అబ్రహాము దాసుడను యహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించను గనుక అతడు గొప్పవాడాయను అతనికి గొర్రెలను గొడ్లను వెండి బంగారములను దాస దాసి జనమును ఒంటెలను గాడిదలను దయచేసను నా యజమానుని భార్య అయిన సారా వృద్ధాప్యములో నా యజమానునికి కుమారుని కనెను నా యజమానుడు తనకు కలిగినది యావత్తును అతనికి ఇచ్చి ఉన్నాడు మరియు నా యజమానుడు నాతో నేను ఎవరి దేశమందు నివసించుచున్నానో ఆ కణాన్ని ఇలా పిల్లలలో ఒక పిల్లను నా కుమారునికి పెండ్లి చేయవద్దు అయితే నా తండ్రి ఇంటికిని నా వంశస్థుల ఎద్దుకును వెళ్ళి నా కుమారునికి పెండ్లి చేయుటకు ఒక పిల్లను తీసుకుని రావాలని నా చేత ప్రమాణము చేయించను అప్పుడు నేను నా యజమానుడితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రమాణము సఫలము చేయను గనుక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంట నుండి నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చేదవు నీవు నా వంశస్థుల ఎద్దుకు వెళ్ళితువా ఈ ప్రమాణము విషయంలో ఇక నీకు బాధ్యత ఉండదు వారు ఆమెను ఇయ్యని ఎడల కూడా ఈ ప్రమాణం విషయంలో నీకు బాధ్యత ఉండదని చెప్పాను నేను నేడు ఆ బావి ఎద్దుకు వచ్చి అబ్రహామును నా యజమానుని దేవుడుమైన యహోవా నా ప్రయాణమును నీవు సఫలము చేసిన ఎడల నేను ఈ నీళ్ళ బావి ఎద్ద నిలిచి ఉండగా నీళ్లు చేదుకునేటుకు వచ్చిన చిన్నదానితో నేను నీవు దయచేసి నీ కడవలో నీళ్లు కొంచెము నన్ను త్రాగనిమని చెప్పినప్పుడు నీవు త్రాగుము నీ ఒంటిలకునూ చేదిపోయేదనని ఎవతీ చెప్పినో ఆమెయే నా యజమాని కుమారునికి యహోవా నియమించిన పిల్లయ్య ఉండును గాకని మనవి చేసుకుంటుని నేను నా హృదయంలో అట్లు అనుకునుట చాలింపకముందే రిబ్కా భుజం మీద తన కడవను పెట్టుకుని వచ్చి ఆ బావిలోనికి దిగిపోయి నీళ్లు చేదుకొని వచ్చను అప్పుడు నాకు దాహమేమని నేను ఆమెను అడుగుగా ఆమె త్వర త్వరగా తన కడవను దించి త్రాగుతున్నాను నీ వంటెలకును నీళ్లు పెట్టదునని చెప్పెను గనుక నేను త్రాగిని ఆమె ఒంటెలకును నీళ్లు పెట్టెను అప్పుడు నేను ఎవరి కుమార్తెవని అడిగినందుకు ఆమె మిల్కా నాహూరునకు కలిగిన కుమారుడుకు బెతూయలు కుమార్తెనని చెప్పినప్పుడు నేను ఆమె ముక్కుకు కమ్మియును ఆమె చేతులకు కడియములను పెట్టి నా తల వంచి వాకు మృక్కి అబ్రహామను నా యజమానుని అయిన యహోవాను స్తోత్రము చేసి ఎలయనగా ఆయన నా యజమానుని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకున్నట్లు సరియైన మార్గమందు నన్ను నడిపించను కాబట్టి నా యజమానుని ఎడల మీరు దయను నమ్మకమును కనపరిచిన ఎడల అది అయినను నాకు తెలియజెప్పిడు లేని యెడల అది అయినను అప్పుడు నేను అటు అటుపోయేదనగా లాభానును బెతుయలును ఇది ఎహో వలన కలిగిన కార్యము మేమైతే అవునని కాని కాదని కాని చెప్పజాలము ఇదిగో రెబ్కా నీ ఎదుటనున్నది ఆమెను తీసుకుని పొమ్ము యహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమె నీ యజమానుని కుమారునికి భార్య అగును గాకని ఉత్తరమిచ్చరి అబ్రహాము సేవకుడు వారి మాటలు విని యహోవాకు సాష్టాంగ నమస్కారము చేశాను తరువాత ఆ సేవకుడు వెండి నగలను బంగారు నగలను వస్త్రములను తీసి రెబ్కాకు ఇచ్చెను మరియు అతడు ఆమె సహోదరికిని తల్లికిని విలువగల వస్తువులు ఇచ్చను అతడును అతనితో కూడానున్న మనుషులను అన్న పానములను పుచ్చుకొని అక్కడ రాత్రి అంతయు ఉండిరి ఉదయమున వారు లేచినప్పుడు అతడు నా యజమానుని యొద్దకు నన్ను పంపించుడని చెప్పగా ఆమె సహోదరుడును ఆమె తల్లియు ఈ చిన్నదాని పది దినములైనను మా యొద్ద ఉండనిమ్ము ఆ తర్వాత ఆమె వెళ్ళవచ్చునని అప్పుడతడు యహోవా నా ప్రయాణమును సఫలము చేసను గనక నాకు తడవు కానీయక నన్ను పంపించుడి నా యజమానుని యొద్దకు వెళ్ళేదనని చెప్పి చెప్పినప్పుడు వారు ఆ చిన్నదానిని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకుందామని చెప్పుకొని రిబ్కాను పిలిచి ఈ మనుషునితో కూడా వెళ్ళదువా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళదనను కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్కాను ఆమె దాదీని అబ్రహము సేవకుని అతనితో వచ్చిన మనుషులను సాగనప్పినప్పుడు వారు రిబ్కాతో నా సహోదరి నువ్వు వేల వేలకు తల్లివగుదువుగాక నీ సంతతి వారు తమ పగవారి గవినిని స్వాధీనపరుచుకుందరుగాక అని ఆమెను దీవింపగా రిబ్కాయు ఆమె పనికత్తులను లేచి ఒంటెల నెక్కి ఆ మనుషుని వెం బడి వెళ్ళిరి అట్లు ఆ సేవకుడు రిబ్కాను తోడుకుని పోయాను ఇస్సాకు బేయర్ లహాయి రోయి మార్గమున వచ్చి దక్షిణ దేశమందు కాపురముండెను సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటిలు వచ్చిచుండెను రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటి మీద నుండి దిగి మనలను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుషుడెవరని దాసుని అడుగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను కనుక ఆమె ముసుగు వేసుకునేను అప్పుడు ఆ దాసుడు తాను చేసిన ఇస్సాకుతో వివరించి చెప్పాను ఇస్సాకు తల్లి అయిన సారా గుడారములోనికి ఆమెను తీసుకుని పోయాను అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను అతడు ఆమెను ప్రేమించెను అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను ఆమెన్